దుబ్బాక నియోజకవర్గానికి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గారు మెజారిటీతో గెలవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ముందటి నుంచి భారతీయ జనతా పార్టీ చెప్పడం తలుచుకున్నదో, ఏదైతే కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తూ వస్తున్నాడు. గత ఆరు సంవత్సరాల నుంచి ప్రజలను, అనేక రైతులను గాని ప్రజలను గాని సంక్షేమ పథకాలు చెబుతూ మోసం చేస్తూ వస్తున్నాడు. ఈ రోజు దుబ్బాక ప్రజలు కేసీఆర్ ధీటుగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టకపోవడం వల్ల రైతులకు రుణాలు మాఫీ చేస్తానని రుణాలు మాఫీ చేయలేదు. పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని ఇప్పటి వరకు ఇయ్యలేదు. మరి అదే విధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాని ఇవ్వలేదు. అదే విధంగా ఇంటింటికి శుద్ధజల పథకం అందిస్తానన్న కేసీఆర్ గారు, ఓట్లు అడగనని చెప్పినటువంటి కేసీఆర్ గారు ఈ రోజు దుబ్బాక ప్రజలు ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇయ్యతందుకు గుణపాఠంగా ఈ రోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ చెప్పదలుచుకున్నాం కేసీఆర్ గారికి, మీరు వెంటనే రైతులకు రుణాలు మాఫీ చేయాలి. ఏదైతే రైతులకు రావాల్సిన ఇన్సూరెన్స్ ను వెంటనే విడుదల చేయాలి. అదే విధంగా నిరుద్యోగ భృతి చెల్లించాలి. అదే విధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తొందరగానే శాంక్షన్ చేసి ప్రజలను ప్రజలకు చేయాలి, ఇచ్చిన మా వాగ్దానాలు నెరవేరాలని భారతీయ జనతా పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
బీజేపీ, భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. పాయల్ శంకర్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.